హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో చాలామంది ఆస్పిరెంట్స్కు మల్టిపుల్ ఉద్యోగాలు రావడం జరిగింది. దాంట్లో వారు ఏదో ఒక ఉద్యోగాన్ని మాత్రమే ఎంపిక చేసుకోవడం జరిగింది. దానివల్ల అనేక డిపార్ట్మెంట్స్లో, అనేక కేటగిరీల్లో ఈ ఏడాది కాలంలో జరిగిన రిక్రూట్మెంట్స్లో ఖాళీలు అనేవి ఏర్పడ్డాయి. మరి ఈ ఖాళీలను అట్లాగే ఉంచకుండా ఈ ఖాళీలను వాళ్ళ వెనకాల ఉన్న మెరిట్ ఆస్పిరెంట్స్తో భర్తీ చేస్తే బాగుంటుందనేది నా యొక్క ఉద్దేశం. దానికి సంబంధించిన కొంత విషయాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వాస్తవానికి మీకు తెలుసు తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ల పరిస్థితి, సగటు ఆస్పిరెంట్ పరిస్థితి. వాస్తవానికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనై ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎందరో ఉన్నారు. వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క ఆతృత, వాళ్ళ యొక్క ఆశ ఏదైనా కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడమే. మనకు తెలుసు, కొట్లాడ తెచ్చుకున్న తెలంగాణ కేవలం ఉద్యోగాల కోసమే. 2014 నుంచి 2024 వరకు ఒక దశాబ్ద కాలంలో ఎంతవరకు రిక్రూట్మెంట్ జరిగాయి, సగటు ఆస్పిరెంట్ ఎంతవరకు సాటిస్ఫాక్షన్గా ఉన్నాడు, ఎన్నో పరిణామాలు జరిగినాయి. ఆ పరిణామాల్లో అన్నిట్లో కూడా నష్టపోయింది కేవలం ఒక సగటు ఆస్పిరెంట్ మాత్రమే. కావున నేను ఇక్కడ ఏమంటున్నా అంటే గతం గత జరిగింది ఏదో పక్కన పెట్టేద్దాం, బట్ ఇప్పుడున్న వర్తమానం భవిష్యత్తు కోసం నేనేమంటున్నా అంటే ఈ ఏడాది కాలంలో జరిగిన రిక్రూట్మెంట్స్లో చాలామంది ఆస్పిరెంట్స్కు మల్టిపుల్ ఉద్యోగాలు అనేవి వచ్చినాయండి. ఆ మల్టిపుల్ ఉద్యోగాల్లో ఏదైతే the best ఉంటుందో, ఏదైతే వాళ్ళకు సూటబుల్ అవుతుందో, ఏదైతే వాళ్ళకి కన్వీనియంట్ ఉంటుందో దాన్ని మాత్రమే వాళ్ళు ఎంపిక చేసుకోవడం జరిగింది. మిగిలిన వాటిని వదిలిపెట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వం అట్లాగే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఏ ఒక్క పోస్టును మేము ఖాళీగా ఉంచాం, ప్రతి పోస్టును ఆస్పిరెంట్ తోటే ఫిల్ చేస్తామని తెలపడం జరిగింది. బట్ గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల కానీ అట్లాంటి ఒక్క పోస్టు బ్యాక్లాగ్ లేకుండా ఫిల్ చేసిన దాఖలాలు అయితే కనబడట్లేవు. దానివల్ల చాలా సంఖ్యలో పోస్టులు అనేవి మిగిలిపోయి నెక్స్ట్ నోటిఫికేషన్కు వెళ్ళే అవకాశం అనేది ఉంది. నేనేమంటా అంటే ఆ ఖాళీలను ఇప్పుడే వాళ్ళ వెనకాల ఉన్న ఒక ఆస్పిరెంట్ తోటి భర్తీ చేస్తే ఆ ఆస్పిరెంట్ కూడా ఇంకొన్నాళ్ళు ప్రిపేర్ కావాల్సిన అవసరం అయితే ఉండదు అనేది నా యొక్క ఆలోచన అండి. ఎందుకోసం అంటే మనము ఈ లాస్ట్ 1 ఇయర్ పీరియడ్ ఆఫ్ టైంని గమనిస్తే వాస్తవానికి గురుకుల రిక్రూట్మెంట్ అనేది పెద్ద మొత్తంలో జరిగిందండి. చాలా తొందరగా కూడా జరిగింది. ఈ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో అనేక కేటగిరీ ఆఫ్ the పోస్టులు అనేవి ఉన్నాయి.
దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ డిఎల్, జేఎల్, పీజీటీ, అట్లాగే టీజీటీ, అట్లాగే అదర్ పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏం చెప్పారు, ఏ ఒక్క పోస్ట్ని కూడా మేము బ్యాక్లాగ్ చెయ్యమన్నారు. పై ఆర్డర్ నుంచి కింది వరకు పోస్టులను భర్తీ చేస్తామని తెలిపినారు. కానీ అప్పుడు జరిగిన పరిణామాల కారణంగా ఇక్కడ ఏమైపోయిందంటే చాలా వరకు పోస్టులు అనేవి బ్యాక్లాగ్ అయినాయి. మొదట టీజీటీ ఇవ్వడం, తర్వాత పీజీటీ ఇవ్వడం, తర్వాత జేఎల్, తర్వాత డిఎల్, వీళ్ళు రివర్స్లో వెళ్ళి రిక్రూట్మెంట్స్ని కంప్లీట్ చేసే ప్రయత్నం అనేది చేసిండ్రు. దీనివల్ల చాలా ఆస్పిరెంట్స్కు మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చినాయి. ఒక ఆస్పిరెంట్స్కు డిఎల్, జేఎల్, పీజీటీలు రావడం జరిగింది. అట్లాగే మరొక ఆస్పిరెంట్కు జేఎల్, పీజీటీ, టీజీటీ లాంటివి రావడం జరిగింది. మరొక ఆస్పిరెంట్కు పీజీటీ, టీజీటీలు రావడం జరిగింది. సో ఇట్లాగా ఇక్కడ చూడండి, ఒక పోస్ట్ ఫిల్ అయింది, ఒక పోస్ట్ ఫిల్ అయింది, ఒక పోస్ట్ ఫిల్ అయింది. ఇక్కడ నేను ముగ్గురు అభ్యర్థులు తీసుకుంటేనే 2, 4, 5 పోస్టులు ఖాళీ కావడం అయితే జరుగుతుంది. సో దాదాపు నాకు తెలిసి ఒక 2 నుంచి 3 వేల వరకు గురుకుల రిక్రూట్మెంట్లో ఈసారి రిక్రూట్మెంట్కు సంబంధించిన దాంట్లో ఖాళీలుగా ఏర్పడినట్లుగా తెలుస్తుందండి. ఎస్, అదేవిధంగా దీని తర్వాత ఎస్ఐపిసి దాంట్లో కూడా రిక్రూట్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. వీళ్ళందరూ దాదాపు ట్రైనింగ్ సెషన్స్ కూడా కంక్లూడ్కి వచ్చినాయి. అయితే ఎస్ఐపిసి, ఎస్ఐ వచ్చిన వాళ్ళు దాదాపు ఓకే, నో ప్రాబ్లం. కానీ పీసీ వచ్చిన దాంట్లో చాలామందికి ఏమైపోయిందంటే ఇటు డిఎస్సి వైపు కొన్ని ఉద్యోగాలు రావడం జరిగింది. అట్లాగే నిన్న విడుదల చేసిన గ్రూప్ 4 దాంట్లో కూడా చాలా వరకు ఉద్యోగాలు రావడం అయితే జరిగిందండి. ఇన్ని రోజులు ట్రైనింగ్ సెషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇటు చాలామంది డిఎస్సి సైడ్ షిఫ్ట్ కావడం అయితే జరిగింది. అట్లాగే దీని నుంచి ఇప్పుడు కొందరు గ్రూప్ 4 సైడ్ కూడా షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ పోలీస్ బోర్డులో మళ్ళీ ఖాళీలు ఏర్పడే అవకాశం అయితే కనబడుతుందండి. అదేవిధంగా not only ఇక్కడ గ్రూప్ 4 అండి, ఇప్పుడు గ్రూప్ 4 సైడ్ వచ్చిన ఆస్పిరెంట్స్లో చాలామంది కూడా ఈ వీక్లో జరగబోయే మనకు ఏంది గ్రూప్ 3 ఎగ్జామినేషన్, అట్లాగే గ్రూప్ 2 ఎగ్జామినేషన్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారండి. ఆల్రెడీ వాళ్ళు కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉన్నారు. దాదాపు ఇందులో వచ్చిన అట్లీస్ట్ ఒక 30 to 40% మెంబర్స్కైనా కానీ ఇటువైపు మౌల్డ్ కావడానికి ఒక అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇటు గురుకుల recruitment, SIPC recruitment, DSC recruitment, group 4 దాంతో పాటు వీటి నుంచి కొంతమంది గ్రూప్ 1 మెయిన్స్ కూడా రాయడం అయితే జరిగిందండి. వీరి వల్ల కూడా కొన్ని బ్యాక్లాగ్స్ అక్కడక్కడ ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. సగటు ఆస్పిరెంట్ ఏం చేస్తాడు, ఒక పోస్ట్ను ఫస్ట్ బేస్ పోస్ట్గా సెలెక్ట్ చేసుకొని రెడీ ఉండి ఇంకా మిగిలిన వాటికి ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీటి రిక్రూట్మెంట్ ప్రక్రియ అంతా కూడా ఒకేసారి జరుగుతున్న తరుణంలో ఇట్లాగా అనేకంగా పోస్టులు బ్యాక్లాగ్ కావడానికి ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా రీసెంట్గా కంక్లూడ్ చేసిన డిఎస్సికి సంబంధించిన దాంట్లో చాలామంది ఆస్పిరెంట్స్కు ఎస్ఏ, ఎస్జిటీలు రెండు రావడం జరిగిందండి. ఎస్ఏతో పాటు లాంగ్వేజ్ పండితులు రావడం జరిగింది. ఓకే, అక్కడ రిలిక్విష్మెంట్ అడిగి ఒకే పోస్ట్ని అలాట్ చేసిండ్రు దాదాపు. బట్ అక్కడక్కడక్కడక్కడ కొన్ని జిల్లాల్లో మిగిలిపోయిన పోస్టుల పైన అంత శ్రద్ధ అనేది ఇంకా చూపలేకపోవడం వల్ల అవి కూడా అక్కడ బ్యాక్లాగా ఏర్పడే అవకాశం అయితే కనబడుతుందండి. సో నేనేమంటున్నా అంటే ఈ మంత్ మరియు నెక్స్ట్ మంత్లో ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా కంప్లీట్ కావడం వల్ల చాలామంది ఆస్పిరెంట్స్ ఇటువైపు రావడం వల్ల వీటన్నిటిలో ఖాళీలు అనేవి ఏర్పడతాయి. మొత్తం మీదుగా నా అంచనా ప్రకారం ఒక్క 4,000 నుంచి 4,500 వరకు ఈ 1 ఇయర్ పీరియడ్ ఆఫ్ టైంలో జరిగిన రిక్రూట్మెంట్స్లో ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ 4,500 ఆస్పిరెంట్స్ అంటే 4,500 ఫ్యామిలీస్గా మనం కన్సిడరేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఒక ఆస్పిరెంట్కి ఉద్యోగం వస్తే ఓల్ అండ్ సోల్గా వాళ్ళ ఫ్యామిలీ అనేది ఒక స్టెబిలిటీకి రావడం జరుగుతుంది. కావున 4,500 ఫ్యామిలీసు వెనకబడే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళు మరో నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అదేవిధంగా కొత్త వచ్చిన ప్రభుత్వం కూడా ఏం తెలిపిందంటే జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ 1 ఇయర్కు సంబంధించిన ప్రణాళికను మన క్లియర్ పిక్చర్గా ఇచ్చిందండి. నేను దీన్ని బేస్ చేసుకుని నేను మాట్లాడుతున్నాను. ఒక 1 ఇయర్ పీరియడ్ ఆఫ్ టైంలో క్యాలెండర్ ఇచ్చినప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్ సీరియస్గా ప్రిపరేషన్లో ఉంటారు. వాళ్ళు కూడా మల్టిపుల్ ఎగ్జామినేషన్ అటెండ్ కావడం జరుగుతుంది. ఈ మల్టిపుల్ ఎగ్జామినేషన్స్ అటెండ్ అయినప్పుడు వాళ్ళకు మల్టిపుల్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఆస్కారం ఉన్న తరుణంలో ఏదైతే టాప్ ప్రియారిటీ పోస్ట్ ఉంటుందో దాని ఒక్కదానికే ఇచ్చేసేసి మిగిలిన పోస్ట్ని తప్పకుండా వీళ్ళ వెనకాల ఉన్న వాళ్ళతోటి ఫిల్ చేయాలండి. ఆ పద్ధతిని కొత్తగా తీసుకొస్తే ఏ ఒక్క ఆస్పిరెంట్ కూడా నిజాయితీగా కష్టపడేవాడు నష్టపోడండి. అదేవిధంగా ఒక నమ్మకంతో ప్రిపరేషన్ని ఇంకా సీరియస్గా కంటిన్యూ చేయడానికి ఆస్కారం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా టైం అనేది వేస్ట్ కాకుండా, డబ్బు అనేది వృధా కాకుండా ఉంటుందండి. ఒకవేళ ఇక్కడ బ్యాక్లాగ్ ఒక 4,500 మనం అంచనా వేసుకున్న దాంట్లో పోస్టులు బ్యాక్లాగ్ అయితే వీటన్నింటికి మళ్ళీ డిపార్ట్మెంట్ వైజ్గా నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ నోటిఫికేషన్ కంప్లీట్ చేయడానికి మళ్ళీ అట్లీస్ట్ ఒక 1 ఇయర్ పీరియడ్ ఆఫ్ టైం కూడా ఉంటుంది. ఆ 1 ఇయర్ పీరియడ్ ఆఫ్ టైంతో పాటు డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి. కావున ఈ విషయాన్ని ఆలోచించి కంపల్సరీగా ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్ వితిన్ 1 ఇయర్ పీరియడ్ of టైంలో ఏ కారణం వల్ల అయినా ఖాళీ అయితే దాన్ని నెక్స్ట్ ఆస్పిరెంట్స్తో ఫిల్ చేసే విధానాన్ని తీసుకొస్తే ప్రతి ఒక్కరికి కూడా లాభం జరుగుతుంది. మెరిట్ స్టూడెంట్స్ కొద్ది మోతాదులో ఆగిపోయిన ఆస్పిరెంట్స్ అందరికీ కూడా లాభం జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అదేవిధంగా అన్ని బోర్డులు ఇప్పుడు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ వచ్చింది కావున అన్ని బోర్డులు సమన్వయంతో ఏది టాప్ ప్రియారిటీ నోటిఫికేషన్ ఉంది, ఏది నెక్స్ట్ ప్రియారిటీ నోటిఫికేషన్ ఉంది, ఏ నోటిఫికేషన్కు ఇంకో నోటిఫికేషన్కు కంప్లీట్ రిలేటెడ్గా ఉండడానికి ఆస్కారం ఉంది, ఒక ఆస్పిరెంట్కు ఏ నోటిఫికేషన్కు ఇంకో నోటిఫికేషన్కు మల్టిపుల్ జాబ్స్ రావడానికి అవకాశం ఉంటుందో వాటన్నింటిని చూసుకొని క్యాలెండర్ని రూపొందించి అట్లాగే రిక్రూట్మెంట్కి నాకు కంప్లీట్ చేస్తే ఏ ఒక్క పోస్ట్ కూడా మనకు బ్యాక్లాగ్ అవడానికి ఛాన్స్ అయితే ఉండదండి. ఆ విధానాన్ని వీలైనంత తొందరగా తీసుకొస్తారని. ఇందులో దాదాపు ఈ గ్రూప్ 4 దాన్ని తీసుకుంటే జనరల్గా 2 సంవత్సరాల కాలం పట్టిందండి. 22 డిసెంబర్ టైంలో నోటిఫికేషన్ వస్తే 24 డిసెంబర్ దగ్గరకు వచ్చినామండి. ఇప్పుడు కన్క్లూడ్ అయిపోయిందండి. 2 సంవత్సరాల నోటిఫికేషన్ వచ్చింది. దానికి ముందు వాడు 2 నుంచి 3 సంవత్సరాల ప్రిపరేషన్లో ఉంటాడు. ఈ 2 నుంచి 3 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 4 నుంచి 5 సంవత్సరాల కాలాన్ని వెచ్చించినప్పుడు ఇక్కడ ఏదైనా పోస్ట్ బ్యాక్లాగ్ అయిపోతే మళ్ళీ 4 నుంచి 5 సంవత్సరాల సమయం వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాంటి సమయంలో ఆస్పిరెంట్ ప్రిపేర్ అవుతాడన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకోసం అంటే దానికి సమయం కావాలి, డబ్బులు కావాలి, ఆయన కుటుంబ పరిస్థితి, విభిన్న పరిస్థితుల వల్ల ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. జనరల్ ఎగ్జాంపుల్ నేను ఈ గ్రూప్ 4 దాన్ని తీసుకున్నా. అట్లాగే మిగిలిన నోటిఫికేషన్లు అన్ని పరిస్థితి కూడా అట్లాగే ఉంది. కావున కంపల్సరీ ఆ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేస్తారని, చెయ్యాలని మనం అందరం కూడా ఆ బోర్డులను అట్లాగే ప్రభుత్వాన్ని కోరాల్సిన అవసరమైతే ఉందని నేనైతే ఆశిస్తున్నా. సో ఇది కంపల్సరీగా బోర్డుకి అట్లాగే కంపల్సరీగా ప్రభుత్వానికి విన్నవించాల్సిన అవసరం కూడా ఉందండి. ఎస్, చూద్దాం మరి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరుగుతుంది గ్రూప్ 4కు సంబంధించింది కానీ మిగిలిన బోర్డుల రిక్రూట్మెంట్కు సంబంధించింది కానీ ఈసారి ఇంప్లిమెంట్ చేసేబోయే జాబ్ క్యాలెండర్లో ఎట్లా ఉంటుందనే విషయాలను గమనిద్దాం. ఏదున్నా మీతో నేను డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.